Hi, welcome back మన YouTube channel Chandini Shaik official. Welcome back guys. So చాలా డేస్ అయితే అయిపోయిందనమాట అండ్ చాలా లాంగ్ గ్యాప్ వచ్చింది. సో ఎందుకు ఏంటి అనేది కూడా నేను ఇప్పుడు మాట్లాడడానికి నేను మీ ముందుకు వచ్చాను. అండ్ ఏంటంటే అసలు విషయానికి వస్తే
గ్యాప్ ఇచ్చావు, ఇవ్వాల వచ్చింది.
చాలామంది ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో నాకు మెసేజ్ చేశారు. యాక్చువల్లీ ఏమిటంటే, ఎందుకు మీరు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ పాతవి అప్లోడ్ చేస్తున్నారు అండ్ యూట్యూబ్లో ఛానల్లో మీరు అసలు వీడియోస్ ఏం,
ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల?
సో దీని గురించి క్లారిటీ ఇవ్వడానికే వచ్చాను. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే, యూట్యూబ్ ఛానల్ ఆపేద్దాం అనుకుంటున్నారా అనేసి అడిగారు క్వశ్చన్.
కొట్టుకోమన.
కొట్టుకోండి.
లేదు, దీనికైతే నేను ఖచ్చితంగా నో అనే చెప్తాను. సో ఏంటంటే నాకు టైం అనేది సెట్ అవ్వట్లేదు అండ్ లైఫ్లో కొన్ని మార్పులు అయ్యాయి. సో ఏదైనా ఒక స్టెప్ తీసుకోవాలి అంటే అండ్ అప్ అండ్ డౌన్ ఎక్కువ ఆలోచించాల్సి వస్తుంది. సో అందుకనే కొంచెం గ్యాప్ తీసుకుని స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఆగాను. సో లైఫ్లో కొన్ని మార్పులు అయ్యాయి. సో వాటిని నేను ఎక్స్పెక్టింగ్ చేసుకోవాలి, యాక్సెప్ట్ చేసుకొని అండ్ ముందుకు వెళ్ళాలి అంటే నాకు కొంచెం టైం పడుతుంది. సో ఇవన్నీ మీకు తెలియదు కాబట్టి సో మీకు కూడా క్లారిటీ ఇస్తే మీరు కూడా <laughs> రియలైజ్ అవుతారు కాబట్టి. యాక్చువల్లీ I get married,
నేను ఇలా బుక్ అయిపోతాను కల్లో కూడా అనుకోలేదు.
నేను మ్యారేజ్ చేసుకున్నా అండ్ లైఫ్లో ఇంకొక స్టెప్ అనేది తీసుకున్నాను అనమాట. సో మీకు తెలిసే ఉంటుంది మ్యారేజ్ అంటే ఎట్లా ఏంటి అనేది. సో నేను తనని కూడా ఇంట్రడ్యూస్ చేస్తాను ఒక మంచి లవ్తో, ఆ పర్సన్ కూడా ఇంట్రడ్యూస్ చేస్తా. And together 2 videos, I feel very excited అనమాట. సో ఎందుకంటే తనకి చాలా తక్కువ ఫేమ్ అనమాట. అంటే తక్కువ ఫేమ్ అంటే ఎక్కువ కెమెరా అనేది ఎక్కువ అలవాటు లేదు, లిటిల్ లిటిల్ అనమాట. సో నేనే కొంచెం షై ఫీల్ అవుతా కెమెరా ముందు రావడానికి, తనకి ఇంకా షై అనమాట. సో ట్రై చేద్దాం, ఒక్క వీడియోతో తను ఇంట్రడ్యూస్ చేస్తాను, ఒక మంచి వీడియో చేద్దాం. ఓకే, ఇక్కడ గుడ్ న్యూస్ అయితే అయిపోయిందనమాట మన యూట్యూబ్ ఛానల్లో. అండ్ నెక్స్ట్ యూట్యూబ్ ఛానల్ ఆపేస్తున్నావా అన్నదానికి కూడా ఆన్సర్ చెప్పాను, లేదు. ఎందుకంటే 2 years ఆలోచించి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలా వద్దా అని చెప్పి 2 years ఆలోచించాను నేను. 2 years ఆలోచించిన తర్వాత స్టెప్ తీసుకుని నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. నేను ఆల్రెడీ పాత వీడియోల్లో చెప్పాను నేను. సో ఆపడం అయితే జరగదు.
But little little gaps and small gaps అనేది వస్తాయి. ఎందుకంటే కొన్ని అంతే, కొన్ని చెప్పుకోలేము. <laughs> అలా అని ఎక్కువ బాధాకరం ఏం కాదు, అన్ని హ్యాపీసే, మనకి ఏ బాధ లేదు, దిల్ ఖుష్. <laughs> సో అదనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో పాత వీడియోస్ అప్లోడ్ చేస్తున్నా అని చెప్పేసి అంటున్నారు. నాకు డౌట్, పాతదైనా కొత్తదైనా నేనేగా,
బాధలు తిరిందా? అరవకో, మొన్న నాకు ఇలాగే కాలింది.
సో పెట్టకూడదా? ఓకే, మీ ఇష్ట ప్రకారమే ఆ పాత వీడియోస్ అనేది అప్లోడ్ చేయను, కొత్తగా వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తాను. సో తర్వాత యూట్యూబ్ అంటే నేను ఇంటికాడే ఉంటున్నాను కాబట్టి యూట్యూబ్ కొంచెం కంటెంట్ కావాలి కాబట్టి యూట్యూబ్ అనేది ఆపాను. ఏంటంటే ఏదో ఒక వీడియో తీసేసి సో ఏదో ఒక అట్లా చేయకూడదు కదా. సో అందుకని కంటెంట్ కోసం వెయిట్ చేస్తున్నాను, ఎక్కువ ఆలోచిస్తున్నా, కానీ బుర్రకి ఏమీ రావట్లేదు, ఎక్కట్లేదు.
నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే.
అలానే ఏదో ఒక వీడియో తీసేసి పెట్టను నేను, ఎందుకంటే కంటెంట్ ఉండాలి కాబట్టి. సో కంటెంట్ కోసమే మనం ఫోకస్ చేస్తున్నాం. కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే లైఫ్ అనేది చేంజ్ అయింది కాబట్టి. సో కొన్ని మార్పులు నేనే యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను,
ఒక మసూదా, ఒక కాంచన, ఒక బ్లాక్ మ్యాజిక్.
అందుకనే కొన్ని మార్పులు నేను యాక్సెప్ట్ చేసుకుని తర్వాత యూట్యూబ్లోకి వద్దామని చెప్పేసి నాకు నేనుగా ఆగాను. సో మీరు ఇంతగా అడుగుతున్నారు కాబట్టి నేను ఈ విషయం మీకు కూడా చెప్పాలనుకున్నాను కాబట్టి చెప్పేశాను. సో తర్వాత ఇంకేం అడిగారు, ఇంకివే అడిగారు నన్ను క్వశ్చన్స్. సో ఇంతకు మించి ఏమీ లేదు, నేను యూట్యూబ్ ఛానల్లో రీల్స్ అదే వీడియోస్ పెట్టకపోవడానికి కారణం. నెక్స్ట్ వచ్చేసి ఇన్స్టాగ్రామ్ కూడా నేను మీకు ఆల్రెడీ చెప్పేశాను. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఫాలో అవుతున్నారు. ఎట్లా అంటే నాకు తెలుసు అన్న విషయం వాళ్ళకు కూడా తెలుసు. ఉన్నారు పీపుల్స్ సమ్ గమ్ ఏమంటారు 5 or 6 numbers ఉన్నారు, గర్ల్స్, పర్టికులర్ గర్ల్స్ ఉన్నారు. ఆ గర్ల్స్కి నేను చెప్తున్నాను, నేను ఒక షార్ట్ వీడియో పెట్టాను అనుకో, నేను పెట్టిన ఒక అరగంటకి గంటకి సేమ్ షార్ట్ అనేది వస్తుంది. నేను ఎట్లా మాట్లాడుతున్నాను, నేను ఎట్లా ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నాను, సేమ్ యాజ్ it is అట్లనే చేస్తున్నారు. బేసిక్గా ఈ విషయానికి నేనైతే సీరియస్ అవ్వను, ఎందుకంటే వాళ్ళు నన్ను ఎక్కిరిస్తున్నారా లేకపోతే నన్ను ఇమిటేట్ చేస్తున్నారా కూడా నాకు అర్థం కావట్లేదు. సో ఏదైనా నేను ఫీల్ అయ్యేది ఏంటంటే నన్ను చూసి ఒకరు ఇన్స్పైర్ అవుతున్నారు. సో అట్లా ట్రై చేయడం వల్ల వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా ఎంత కష్టమో ఏంటో అనేది. సో ఎటకారంగా బిహేవ్ చేసినా నేను అంతేం తీసుకోవట్లేదు.
నువ్వు కూడా అలాగే అనుకున్నావా లేదా? అవును సార్. అలాంటి
సో ఇంకా బెటర్గా చేయండి, ఇంకా బెటర్, నాకన్నా బెటర్గా చేసి పెట్టండి. I feel like very happy. ఎందుకంటే మీలాంటి వాళ్ళు ఉండాలి. ఎందుకంటే మీలాంటి వాళ్ళు ఉండడం వల్లే మాలాంటి వాళ్ళు గ్రోత్ అవుతారు. నేను వేరేలా అనట్లేదు, చేయండి, తప్పులేదు. నా ఛానల్లో చూసి మీరు అంటే నేను బేసిక్గా అదే అనుకుంటాను. ఇప్పుడు నేను పెట్టిన తర్వాత ఎగ్జాక్ట్గా రావడం చేయడం అంటే నేను ఎక్కడ చూస్తున్నాను, ఇది యూట్యూబ్లో చూస్తున్నానా అంటే కాదు, ఇన్స్టాగ్రామ్లోనే చూస్తున్నాను నేను. ఎట్లా అంటే నేను పెట్టిన హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ లేదా 1 డేలో స్టోరీ పెట్టుకుంటున్నారు. సో అంత అవసరం లేదు. I know మీరు ఎందుకు పెడుతున్నారో కూడా నాకు తెలుసు. నేను ఇలాంటి చిన్న చిన్న వాటికి రియాక్ట్ అయ్యేదాన్ని కాదు. సో ఇప్పుడు కూడా నేను మీకు గుడ్ will చెప్తున్నాను. ఎట్లా అంటే నాకన్నా బెటర్గా చేసి పెట్టుకోండి. Okay, then all the best. So next వచ్చేసి ఇది కూడా ఉంది. ఎట్లా అంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కష్టపడుతున్నారు. అలా కష్టపడద్దు. ఎందుకు అలా కష్టపడడం? నేను సింపుల్ వే చెప్తా. ఎట్లా అంటే సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకో, డైరెక్ట్గా నా అప్డేట్ ఏదైతే ఉంటుందో డైరెక్ట్గా నీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. సో ఈజీగా నా నోటిఫికేషన్ మీద ట్యాప్ చేసి చూసుకుంటే సరిపోతుంది. అంతేగాని నువ్వు కష్టపడి యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి సెర్చ్ బార్ మీద క్లిక్ చేసి నా ఛానల్ నేమ్ కొట్టి తర్వాత బోల్డ్ పేజెస్ వచ్చి ఆ పేజెస్లో నా ఛానల్ పేజ్ని ఎతికి చూసి వెళ్ళి అప్డేట్ ఉందా లేదా అని గంటకోసారి రోజుకోసారి అంత బాధపడక్కర్లేదు.
అంటే
సో సింపుల్ వే, సబ్స్క్రైబ్ చేసుకో. నేను ఇప్పుడేమనుకోను కదా. సో అదనమాట సింపుల్ వే చెప్పాను మీకు. సో ఇది ఎవరికి చెప్పాను ఏంటి అనేది వాళ్ళకి తెలుసు అండ్ నాకు తెలుసు. సో మిగిలిన వాళ్ళు ఎక్కువ ఆలోచించొద్దు దీని గురించి. సమ్ సింపుల్ వే అనమాట ఇదంతే. నెక్స్ట్ వచ్చి మీకు ఎక్కువ సబ్స్క్రైబర్స్ లేరు కదా, సో ఎందుకని మీరు అంత ఎక్కువ రియాక్ట్ అయిపోయి thank you చెప్తున్నారు అని అంటున్నారు ఇన్స్టాగ్రామ్లో. బేసిక్గా నేను ఇదే క్వశ్చన్ నేను మీకు వేస్తున్నా. ఎట్లా అంటే, యూట్యూబ్ ఛానల్ మీరు స్టార్ట్ చేయండి. ఓకే, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఒక వీడియో పెట్టండి, వీడియో ఆర్ షార్ట్ పెట్టండి. మీ ఫ్యామిలీస్ కాకుండా అన్నోన్ పర్సన్ సబ్స్క్రైబ్ ఎప్పుడు చేస్తారు అనేది చూడండి, వెయిట్ చేయండి. వెయిట్ చేసిన తర్వాత తెలుస్తుంది ఎట్లా సబ్స్క్రైబర్స్ని సంపాదించుకోవడం ఎంత కష్టమో, యూట్యూబ్ని హ్యాండిల్ చేయడం ఎంత కష్టమో అనేది తెలుస్తుంది. ఓకే, యూట్యూబ్ ఛానల్ అనేది it's not at all simple thing కాదు. ఓకే, ఇప్పుడున్న 65 సబ్స్క్రైబర్స్ నేను సంపాదించుకోవడానికి అరౌండ్ 2-3 మంత్స్ పట్టింది. సో ఇది సింపుల్ విషయం కాదు.
కట్ట మీద కూర్చుని కూతలు కూసే దాంట్లో ఏముండదు కానీ నీళ్ళలో దిగితే తెలుస్తుంది అబ్బా లోతు.
సో ఇప్పుడున్న సబ్స్క్రైబర్స్ కూడా it's very genuine subscribers and నా ఫ్యామిలీ అనొచ్చు వాళ్ళని. ఇంకోటి ఏంటంటే, నేను అదే చెప్తున్నాను కదా, 65కి మీరు ఎంత మాట్లాడడం, ఎంత thank yous చెప్పడం అనేది అంటున్నారు. మీరు ఒక సబ్స్క్రైబర్ని సంపాదించుకొని ఆ సబ్స్క్రైబర్ మీ ఛానల్ పెట్టిన వెంటనే సబ్స్క్రైబర్స్ వచ్చాడా లేకపోతే ఎప్పుడు వచ్చాడు అనేది నాకు మెసేజ్ చేయండి. ఓకేనా? I will get reply. So మాటలు కాదు బ్రో, చేతల్లో ఉండాలి ఏదైనా. అది నేను ఇప్పుడు మిమ్మల్ని ఏమనట్లేదు, నేను అసలు పాయింట్ ఆఫ్ వ్యూ చేయను. ఎందుకంటే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాలి అని చెప్పేసి నేను ఇచ్చాను అంతే. ఏంటంటే లైఫ్లో కొన్ని మారాయి కాబట్టి మనం కూడా ఎక్స్పెక్టింగ్ చేసుకోవాలి, చేసుకుని స్టెప్ బై స్టెప్ వేసుకుంటూ ముందుకు రావాలి. సో అది మ్యాటర్. ఇంకేమన్నా డౌట్స్ ఇంకేమన్నా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, మాట్లాడదాం. సో వీడియోస్ అనేది వస్తాయి, బట్ టైం పడుతుంది, వెయిట్ చేయండి. అండ్ మీరు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్లు చేయడం అండ్ అస్తమానం నన్ను అడగడం వల్ల నేను కెమెరా ముందుకు రావడం జరిగింది. ఒక ఎందుకైనా మంచిదే మీరు అట్లా మాట్లాడడం అట్లా చేయడం వల్ల నేను ముందుకు రావడం జరిగింది కాబట్టి it's very good will. నేను కూడా రియలైజ్ అయ్యాను అనమాట. ఏంటంటే నాకు నేను అనుకుని ఆగిపోవడం కాదు కదా, నేను ఒక పని మొదలుపెట్టాను, దాన్ని ఎంతవరకు అంటే ఇప్పుడు అది నా భుజాల మీద ఉంది కాబట్టి నేను దాన్ని మోస్తున్నా. సో అట్లనే మీరు కూడా నన్ను మీ దాన్ని అనుకుని మీరు ఉన్నారు కాబట్టి నేను కూడా మీకు ఒక మాట చెప్పాలి, అది నా రెస్పాన్సిబిలిటీ. సో ఇన్నాళ్ళు వీడియోస్ ఆపి మీకు రీజన్ చెప్పకుండా ఆపినందుకు I'm very sorry for that. So కొన్ని కొన్ని రీజన్స్ చెప్పాను మీకు ఆల్రెడీ, it's full clarity అనమాట. ఇంకొకటి వన్ మోర్ థింగ్ ఏంటంటే, ఇప్పుడు వీడియోస్లో నన్ను అడుగుతున్నారు యాక్చువల్లీ మీ వాయిస్ అనేది ఒరిజినలా ఆర్ నటిస్తున్నారా అండ్ ఎక్స్ప్రెషన్స్ ఇవన్నీ కూడా అడుగుతున్నారు. నేను ముందే చెప్పాను, ఏదున్నా ఒరిజినల్గానే మాట్లాడదాం, ఒరిజినల్గానే ఉందాం అనేసి. ఏదైనా ఫ్యాక్ట్ నేను ఇప్పుడు యాడ్ చేశానంటే ఒక 2-3 వీడియోస్కి లేదా ఒక 2-3 షార్ట్లకి అనేది నేను వాయిస్ అనేది మెయింటైన్ చేయగలను. సో ఒకగానొక టైంలో నా ఒరిజినల్ అనేది వస్తుంది. అప్పుడు మీరు అది యాక్సెప్ట్ చేసిన వాళ్ళు నా ఒరిజినాలిటీని యాక్సెప్ట్ చేయాలంటే మీకు టైం పడుతుంది. సో మీకు నచ్చదు కూడా, అదేంటి ఫస్ట్లో ఇట్లా ఉంది ఇప్పుడు ఇట్లా ఉంది అని మీరు అనుకుంటారు. సో బేసిక్గా నాకు కూడా నచ్చదు అలా, ఏదైనా ఉన్నా మనం ఒరిజినల్గానే ఉందామని చెప్పేసి నేను ఫస్ట్లోనే మీకు ఆల్రెడీ క్లియర్గా చెప్పాను. సో పాత వీడియోస్ ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. మనమంతా మాస్, నో యాక్టింగ్. అండ్ క్లాసిక్గా కావాలంటే చెప్పండి, క్లాసిక్గా అయితే ట్రై చేద్దాం, వస్తుంది. క్లాసిక్గా ఒకసారి ట్రై చేయమంటే తప్పకుండా ఒక వీడియో ఆర్ ఒక షార్ట్లో అయితే క్లాసిక్గా ట్రై చేస్తాను, అదనమాట. అంతేగాని మనం ఫేక్గా ఉన్నాం అనేసి అయితే అనుకోవద్దు, మనం పక్కా ఒరిజినల్ మాస్. <laughs> సో అది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం డిఎం చేయండి. ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో ఉన్న వాళ్ళందరూ కూడా మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. సో ఇది కూడా అడుగుతున్నారు నన్ను, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ నుంచి మనం యూట్యూబ్కి సబ్స్క్రైబ్ అవ్వాలంటే గూగుల్ అడుగుతుందంట. సో అది మీరు ఒకసారి గూగుల్ అనేది ఎట్లా ఈమెయిల్ ఆర్ అకౌంట్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా అవుతుంది. సో అంతే. ఇప్పుడు నాకు ఈ ఛానల్ రన్ చేయడానికి టైం లేదు కదా, మీరు అది కూడా నన్ను అడుగుతుంటే నాకు అస్సలు టైం కుదరట్లేదు. సో అర్థం చేసుకోండి అండ్ ఇలాగే సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేద్దాం, తప్పకుండా చింపేద్దాం.
అండ్ ఇక్కడ నుంచి మనం ఆగే పని లేదు అన్నట్టుగా చేద్దాం, ఓకేనా? అండ్ మరి అయితే మరి I take a leave. So first మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ఓకేనా? మరిన్ని వీడియోస్ కోసం subscribe your channel. Thank you for watching. And ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? ఇంకా డౌట్స్ ఏం లేవని నేను అనుకుంటున్నాను. అండ్ ఇక్కడితో మన అందరికీ గొడవ షార్ట్ అవుట్ అయ్యిందనమాట. సో ఏంటంటే చెప్పకపోవడం నా మిస్టేకే. సో మీరు అడిగి మీరు చేసినందుకు అండ్ నాకు రియలైజేషన్ వచ్చిందనమాట. Thank you. మీలాంటి వాళ్ళు ఇంకా నన్ను సపోర్ట్ చేయాలి, ఇంకా నేను ముందుకు వెళ్ళాలి అండ్ ఇంకా మంచి మంచి కంటెంట్స్తో అదరగొట్టేద్దాం. అండ్ అంతవరకు ఉంటాం మరి, బాయ్.